నమస్తే అండి, అమేయకు స్వాగతం. మొన్నటి video లో మనము నీటిపారుదల వ్యవస్థకు సంబంధించి, అంటే మన నర్సరీలో, మన ఫామ్లో ఎన్ని రకాల irrigation వ్యవస్థ మేము ఏర్పాటు చేసుకున్నామో మీకు చూపించినాము. అందులో రెండు ముఖ్యమైనవి ఆపిన ఆ video లో పెట్టకుండా, ఎందుకంటే ఇది కొబ్బరి ప్రతి రైతు ఈ మధ్యకాలంలో బార్డర్ల చుట్టూ వేసుకుంటున్నాడు. బార్డర్ల చుట్టూ వేసుకునేటటువంటి దీనికి మిగతా మొక్కలతో పాటు నీళ్లు పెడితే సరిపోవు. కాబట్టి దీనికి ఎట్లా ఏర్పాటు చేయాలనే దాని మీద ఇది ఇందులో చూపిద్దామని. అయితే దీంట్లో కూడా పైప్ లైన్కి సంబంధించి చెప్పినాము. మళ్ళీ నెక్స్ట్ video లో మీరు మీకు అవసరం అనుకుంటే అసలు ఆ పైప్ లైనే మనం ఎట్లా ఇన్స్టాల్ చేయాలనే అనే దాని మీద కూడా నెక్స్ట్ దాంట్లో చెప్తాం. అయితే ఈ ప్రతి మొక్కకు అందినట్టు కొబ్బరికి మనకు నామమాత్రం నీళ్లు సరిపోవు. అట్లయితే ఏమవుతుందంటే కొబ్బరి చెట్టు నిలబడడానికి మనకు అవకాశం ఉంటుంది కానీ ఖాతా రాదండి. దానికోసం అని చెప్పేసి దా ముందు video లో కలపకుండా క్లమ్జీగా అవుతుందని చెప్పేసి ఈ video లో ఆపడం జరిగింది అనమాట. ఈ video లో చెప్పడం కోసం ఆపడం జరిగింది.
కొబ్బరి చెట్లు మనము బార్డర్లు వెంబడి మొత్తం పెట్టినామండి. దగ్గర దగ్గర ఒక ఎనభై మొక్కలు పట్టినాయి మనకు. ఎనభై కొబ్బరి చెట్లు పట్టినప్పుడు మిగతా చెట్లకు కొబ్బరి చెట్లకు irrigation వేరు వేరు ఉంటుంది. water దీనికి ఎక్కువ మొత్తంలో పడాలి. దానికోసం అని చెప్పేసి ఏం చేసినామంటే ఇప్పుడు ఈ పైప్ లైన్లోంచి ఒక లైన్ తీసుకొని సిక్స్టీన్ ఎంఎం ట్యూబు, ఈ సిక్స్టీన్ ఎంఎం ట్యూబ్కి ఇక్కడ డైరెక్ట్ పెట్టినాం చూడండి. ఇగో పైపు ఇగో ఇట్లా వస్తుంది. అంటే మనము ఎంతసేపు మనం water పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. జనరల్గా కొబ్బరి పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మన మిగతా పైప్ లాగా పెట్టేసినాము water డ్రిప్పుకు పట్టినట్టే పడుతుంటాయి అంటారు. కానీ మిగతా పైపుల మిగతా మొక్కలకు పట్టినట్టు కాదు. కనీసం ఒక twenty litres, ten to twenty litres, twenty five litres per day పడితే మనకు ఖాతా అనేది ఎక్కువ వస్తుంది. ఇట్లా మనము కొబ్బరికి ఏర్పాటు చేసుకున్నాము. అయితే ఇది మనకు అవసరం లేనప్పుడు మళ్ళీ దీన్ని క్లోజ్ చేసి లాక్ చేసేసుకుంటే water వేస్ట్ కాకుండా ఉంటాయి. అయితే దీంతో పాటు మేము ఏం చేసినామంటే మళ్ళీ ప్రతి కొబ్బరి మొక్కకు కూడా ఇగో రెండు మైక్రో ట్యూబ్స్ వేసినాము. మైక్రో ట్యూబ్స్ ద్వారా వచ్చే water అది రెగ్యులర్గా పడుతూనే ఉంటుంది. ఈ water కాకుండా మళ్ళీ రెండు మూడు రోజులకు ఒకసారి మళ్ళీ మేము ఈ ట్యూబ్ ఇప్పేసి దానికి చెట్టుకి నిండా పడతాం అనమాట. కాబట్టి కొబ్బరి చెట్లకు కాతకు డోకా ఉండదు. తర్వాత water కూడా మళ్ళీ మనము ప్రత్యేకమైన pipeline వేయడం అనేది అవసరం లేదు. ఇట్లా చేసుకుంటే అయిపోతుంది. ఒకవేళ మనకి పైపు లాక్ చేసుకోకున్నా కూడా ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంది ట్యాప్ లాగా. మనం ఈ ఆన్ ఆఫ్ కనుక బంద్ చేసుకునేటట్టయితే ఈ మైక్రో ట్యూబ్లలో వచ్చేటటువంటి water కూడా రాకుండా ఆగిపోతాయి. కాబట్టి మనకు water అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మన అవసరాలను బట్టి మనము మనకి ఏదైతే అవసరమో దాన్ని బట్టి చేసుకున్నదేనండి. అయితే ప్రతి ఒక్క పని కూడా మాకు ఇక్కడ మేము ఏదైతే బాధపడ్డామో, ఏదైతే ఇబ్బంది పడ్డామో ఆ ఇబ్బంది కాకుండా ఉండడం కోసమని ఏర్పాటు చేసుకున్న వ్యవస్థనే ఇవంతా కూడా. అయితే మొన్న చాలామంది రైతులు అంటున్నారు కాలువలు పెట్టుకుంటాం కదా, కాలువల ద్వారా వారిస్తేనే కొబ్బరి అని. అంటే చేపల చెరువుల ఒడ్డు మీద కొబ్బరి పెట్టినప్పుడు కాయలు కాస్తున్నాయి. మనకు తెలంగాణలోకి వచ్చేసరికి వరి పొలాల ఒడ్ల మీద పెడుతుంటారు. వరి పొలాల గట్ల మీద పెడితే ఏమవుతుందంటే మనకు పొలాలకు తడి ఆపేయగానే నీళ్ళు మళ్ళీ చెట్లకు కూడా నీళ్లు లేకుండా అవుతాయి. అట్లా కాకుండా ఈ ఇట్లా కనుక ఒక సపరేట్ ఒక లైన్ వేసేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ కూడా సింగిల్ ఇన్వెస్ట్మెంట్ అండి, లక్షలు లక్షలు కాలేదు. మేము విడతల వారీగా చేసుకుంటూ వచ్చినాము. దానివల్ల మాకు టైం కలిసి వచ్చింది. తర్వాత మొక్కలు కూడా ఇబ్బంది కాకుండా పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ మీకు ఉపయోగపడేటటువంటివి. ఈ నర్సరీలో ఉన్నదంతా కూడా స్ప్రింక్లర్స్ అండి. స్ప్రింక్లర్స్ మనం దగ్గర దగ్గర ఒక మూడు ఎకరాల వరకు మనం స్ప్రింక్లర్స్ ఏర్పాటు చేసినాము. దీనివల్ల మనకు ఇది ఒక ఫార్టీ ఫైవ్ నుంచి వన్ అవర్ లోపల నర్సరీ మొక్కలకంతా కూడా water సరిపోతుంది, ఈక్వల్గా water పడతాయి వీలైనంత మటుకు. ఇది ఇంతకుముందు ఈ నర్సరీలో స్ప్రింక్లర్స్ ఏర్పాటు చేయకముందు ఒక ఎనిమిది మంది నీళ్లు పట్టాల్సి వచ్చేది ఉదయం నుంచి సాయంకాలం వరకు. ఇప్పుడు స్ప్రింక్లర్స్ పెట్టిన తర్వాత వన్ అవర్లో మాకు స్ప్రింక్లర్స్ పని అయిపోతుంది. తర్వాత ఈ మిగతా ఏమైనా అంచులను బట్టి ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉంటాయో అది రౌండ్గా తిరుగుతుంది కాబట్టి మూలలకు ఉన్నటువంటి మొక్కలకు water అందవు. అట్లా అటువంటి పరిస్థితులలో మిగిలిన దానికి మనము water ట్యూబ్ తోటి నీళ్ళు పడుతూ ఉంటాం అన్నమాట. దీనివల్ల మనకు చాలా టైం కలిసి వస్తుంది. మనం దీన్ని వెజిటేబుల్ దాంట్లో, ఆకుకూరల దాంట్లో కూడా ఈ స్ప్రింక్లర్స్ని మనము ఏర్పాటు చేసుకోవచ్చు. మరీ తక్కువ ఉన్న వాటిల్లో అయితేనేమో రెయిన్ పైప్స్, కొంచెం హైట్ ఎక్కువ ఉండ ఉంటాయి అనుకున్న దాంట్లో ఈ స్ప్రింక్లర్స్ని మనం ఏర్పాటు చేసుకోవచ్చు.
అంటే మేము ఇందులో చూపించినటువంటి పద్ధతులు మీకు ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాము. అంటే మాతో పాటు మేము ఏవైతే డకాముక్కులు తినున్నామో, ఎన్ని కష్ట నష్టాలు ఓర్చుకున్నామో అవి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ నుంచి మేము ఒక్కొక్క పద్ధతికి వెళ్ళిపోయి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందులో అంటే మేము ఆల్రెడీ కొంత నష్టాలు కష్టాలు చూసినాం కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి వాళ్లకు ఆ కష్టాలన్నీ కాకుండా ఉండాలనే ఉద్దేశం మీదనే మేము ఏ విషయమైనా చెప్తున్నాము. మేము ఇందులో చెప్పేది ఏది కూడా కల్పనలు కాదు, అంటే ఏదో ఊహించి చెప్పటం లేదు. మా దగ్గర మా పొలంలో మేము ఇంప్లిమెంట్ చేసినవి మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాము. ఈ video మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాము. Thank you.